నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం గుల్లగా కరకరలాడుతూ ఉండే రిబ్బన్ పకోడీ తయారు చేసుకుందామండి. ఇవి సేమ్ స్వీట్ షాపు స్టైల్లో తయారు చేసుకోవచ్చు. రిబ్బన్ పకోడీ చేయడానికి ఈ కప్పుతో 2 కప్పులు బియ్య పిండి తీసుకుందామండి. అదే కప్పుతో కప్పు శనగపిండి, ఒక స్పూన్ వాము కొంచెం నలిపి వేయాలండి, అప్పుడు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయండి. నేను ఒక స్పూన్నర వరకు కారం వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు, దీనివల్ల మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు దీని అంతా బాగా కలపాలండి. కలిపి ఉప్పు కారం అది సరిపోయింది లేదు మనం చెక్ చేసుకోవాలి. దీంట్లో ఒక గరిటె వేడి చేసిన నూనె వేస్తున్నానండి. మన దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. ఇలా వేయటం వలన మన రిబ్బన్ పకోడీ గుల్లగా వస్తుంది, వేడిగా ఉంటుంది కదా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనం తడుపుకోవాలి. పిండి గట్టిగా తడుపుకోవాలి. నేను చన్నీళ్ళు పెట్టే తడుపుకున్నాను. మనకి వత్తడం కష్టంగా ఉంటుంది కానీ ఇలా పిండి గట్టిగా తడుపుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. చక్రాల గిద్దె ఇట్లా 2 హోల్స్ ఉన్న తీసుకోవాలని. ఇది రిబ్బన్ పకోడీ ఒత్తుకోవడానికి బాగుంటుంది. మనం పిండి పెట్టే ముందు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుని మనం పిండి టైట్గా కలిపాం కదండి, అది వత్తడానికి ఈజీగా ఉంటుంది. గ్రీస్ చేసుకుంటే బాగుంటుంది. మనం పిండి గట్టిగా కలిపాం కదండి, కాస్త వత్తడానికి కష్టంగా అనిపిస్తుంది. కానీ ఇలా గట్టిగా వత్తుకుంటేనే నూనె పీల్చదు, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. వేసిన వెంటనే తిప్పకూడదని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనం దీనిలో శనగపిండి కలిపాం కదండి, ఆ ప్లేస్లో మనం పుట్నాలు పౌడర్గా చేసి కలిపినా బాగుంటుంది. అలాగే మనం వేడి వేడి నూనె వేసి కలిపాం కదా, అలా కాకుండా నూనెలు ఎందుకు ఎక్కువ వాడటం అనుకునేవాళ్ళు నీళ్లు మరిగించి ఆ వేడి నీళ్ళతో పిండిని కలుపుకున్నా కూడా గుల్లగానే వస్తాయండి. క్రిస్పీగా రిబ్బన్ పకోడీ రెడీ అయిందండి. ఎంత క్రంచీగా ఉన్నాయండి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇవి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుని 15 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఆయిల్ కూడా అసలు పీల్చలేదండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.